వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ రాజకీయ వార్తా విశేషాలు చాలా ఉన్నాయి. ముందుగా హాట్ న్యూస్ చెప్తాను. కేశినేని నాని ఆయన ఇవాళ ఏం చెప్తున్నాడంటే, నాకు విజయవాడ లోక్సభ సీటు తెలుగుదేశం పార్టీ ఇవ్వడం లేదు అని చెప్పి వాళ్ళు నాకు చెప్పారు అని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడండి. సో అది దాని పరిణామాల గురించి మాట్లాడుకుందాం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వదిలిన బాణం చివరికి కాంగ్రెస్ అంబుల పొదిలోకి వెళ్ళింది. నిన్న రాహుల్ గాంధీ సమక్షంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంది. షర్మిల ఆంధ్రప్రవేశం గురించి కొన్ని ఆసక్తికర అంశాలు మాట్లాడుకుందామండి. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని న్యూట్రలైజ్ చేయడానికి వైసీపీ రకరకాల వ్యూహాలు పన్నుతోందండి. దీని మీద పవన్ కూడా అలర్ట్ అయ్యాడు. అదేంటో చూద్దాం. తర్వాత ఏపీ బీజేపీ వాళ్ళు నిన్న విజయవాడలో మీటింగ్ పెట్టుకున్నారు. ఈ సందర్భంగా పొత్తు ప్రస్తావన వచ్చింది. ఆ విశేషాలంటే వివరిస్తా. సో స్ట్రైట్ వే మనం కేశినేని నాని వ్యవహారానికి వెళదామండి. ఇది జస్ట్ ఇప్పుడే ఇంతకుముందే ఆయన FBలో పోస్ట్ చేశాడు కేశినేని నాని గారు. ఏమని చేశాడు? అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారు, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురాం గారు మరియు మాజీ ఎంపీ కృష్ణా జిల్లా టీడీపీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ గారు నన్ను కలిసి 7వ తేదీన తిరువూరు పట్టణంలో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా చంద్రబాబు గారు నియమించారు కాబట్టి ఆ విషయంలో నన్ను కలగజేసుకోవద్దని చంద్రబాబు గారు నాకు చెప్పమన్నారని తెలియజేశారు. ఒకటి. రెండవది, అట్లాగే రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారాల్లో నన్ను జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు ఆదేశించారని నాకు తెలియజేశారు. అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరసావహిస్తానని వారికి నేను హామీ ఇచ్చాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్నటువంటి ఈ ఫోటోను కూడా పెట్టారు. మీరు స్క్రీన్ మీద చూడవచ్చండి. ఇది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్. గత కొంతకాలంగా విజయవాడలో కేశినేని నాని గారికి మళ్ళీ సీటు తెలుగుదేశం పార్టీ ఇవ్వకపోవచ్చు అనేటువంటి వార్తలు బాగా వస్తున్నాయి, బాగా ప్రచారంలో ఉన్నాయి. ఈయన తమ్ముడే ఉన్నాడు కేశినేని చిన్ని అని చెప్పి. అతని పేరు యాక్చువల్గా శివనాథ్. కేశినేని నాని అసలు పేరు కేశినేని శ్రీనివాస్. సో ఆ కేశినేని చిన్నికి ఇస్తారు ఈసారి అని చెప్పి గత కొంతకాలంగా రూమర్లు వస్తున్నాయి. అతను కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. అతను తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉన్నాడని, కేశినేని నాని గారు కొంత దూరంగా ఈ మధ్యకాలంలో వ్యవహరిస్తున్నాడని మనం అంతా చూస్తూనే ఉన్నాం. ఒక కారణం ఏంటంటే కేశినేని నాని గారు ఇప్పటికి 2 సార్లు విజయవాడ పార్లమెంటు నుంచి తెలుగుదేశం పార్టీ ఎంపీగా గెలిచాడండి ఆయన.
ఆయన పనితీరు పట్ల ఎక్కువ మందికి ఏమీ అసంతృప్తి ఉన్నట్టుగా అయితే లేదు. అయితే కొంచెం ముక్కుసూటి మనిషి, దానివల్ల అతను కొంచెం పార్టీ అధినేత గురించి అలాగే పార్టీ నాయకత్వం గురించి అనేక సార్లు ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడని, ఆయనకు తగిన గౌరవం ఇవ్వడం లేదని, ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఆ పార్టీలో. అందువల్ల గత కొంతకాలంగా కూడా పార్టీ నాయకత్వానికి కేశినేని నాని గారికి మధ్య కొన్ని పరపచ్చాలు ఉన్నాయి అనే విషయం అందరికీ తెలుసు. అయితే సీటు ఇస్తారు, ఎవరు ఇస్తారు అని చెప్పి ఇట్లా నడుస్తూ ఉంది. ఇవ్వకపోతే కేశినేని నాని ఊరుకుంటాడా రెండుసార్లు ఎంపీగా గెలిచిన తర్వాత అనేటువంటి అభిప్రాయం కూడా చాలాసార్లు వ్యక్తం అవుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఆయనంతటా ఆయనే FBలో ఈ పోస్ట్ పెట్టి ఇంత సామరస్యంగా మరి ఈ విషయాన్ని చెప్పటం ఒక విశేషం అయితే, రెండవది నాకు సీటు ఇవ్వం అని చెప్పారు ఈ పార్టీ మధ్యవర్తులు నాకు వచ్చి. అంతేకాదు ఎక్కువగా పార్టీ వ్యవహారంలో జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు ఆదేశించారని చెప్పి వాళ్ళు నాకు తెలియజేశారు. అధినేత ఆజ్ఞలని తూచా తప్పకుండా శిరసావహిస్తాను అని చెప్పి నేను వారికి హామీ ఇచ్చాను అని కూడా రాయటం అంటే విశేషం అండి. ఇది ఇంత సంయమనంతో కేశినేని నాని ఎందుకున్నాడు? తర్వాత బరిస్ట్ అవుతాడా? ఇప్పటికిప్పుడు ఎలా ఉన్నాడా? లేకపోతే ఈయనకేమన్నా ప్రత్యేకంగా హామీ ఇచ్చిందా తెలుగుదేశం పార్టీ అనే విషయాలు తెలియదు. కానీ ఒక విషయం మాత్రం వాస్తవం, కేశినేని నాని గారు ఇక్కడ లేకపోవడం చేత ఆయనకి సీటు ఇవ్వకపోతే దాని యొక్క ప్రభావం ఎంతో కొంత ఉంటుందండి. విజయవాడ సీటు తెలుగుదేశం పార్టీకి ట్రెడిషనల్గా కొంత స్ట్రాంగ్ సీటు, గత రెండు ఎన్నికల్లో గెలిచారు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ స్ట్రాంగ్ అనుకోవాలి. అటువంటి సీటు విషయంలో మరి తెలుగుదేశం అధినాయకత్వం ఈ నిర్ణయం తీసుకున్నది కాబట్టి ఈ నిర్ణయం యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది, దీని పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి అనేది తెలియదు. ఇప్పటికైతే కేశినేని నాని గారు చాలా సంయమనంతో చాలా ఒబీడియంట్గా అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరసావహిస్తాను అన్నాడు. అది కూడా అన్లైక్ హిమ్ అండి, వెరీ అన్క్యారెక్టరిస్టిక్ ఆఫ్ కేశినేని నాని గారు. ఆయన యొక్క వ్యవహార శైలి తెలిసిన వాళ్ళకి ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ఇన్ఫ్యాక్ట్ ఇది చూసిన తర్వాత నాకు అనుమానం వచ్చింది, ఈయనేనా పెట్టింది అని. సోషల్ మీడియాలో చూసిన తర్వాత నేను వెళ్ళి మళ్ళీ ఫేస్బుక్ వెళ్ళి అందులో చెక్ చేశాను, ఈయన పేరు మీద, ఈయన పేరు మీదనే ఉన్నది, ఆయనే రాశారు ఇది. అంతవరకు అయితే మరి స్పష్టంగా కరెక్ట్ అని చెప్పి అర్థమవుతోంది. కానీ ఈ పరిణామాలు కొంచెం ఆశ్చర్యకరంగా ఉన్నాయి. మరి ఏ విధంగా ఇది తర్వాత పరిణమిస్తుంది అనేది చూడాలండి. మొత్తానికి విజయవాడలో కేశినేని నాని గారికి తెలుగుదేశం పార్టీ సీటు ఇవ్వడం లేదు. నెక్స్ట్ ఎవరికి ఇస్తారు అనేది మాట ఇంతవరకు అఫీషియల్గా చెప్పలేదు. కానీ కేశినేని చిన్నికే ఇస్తారు, ఎందుకంటే అతని దగ్గర కొంత డబ్బు కూడా ఉన్నది అని కూడా చెప్తున్నారు. కారణం ఏంటంటే కేశినేని నాని దగ్గర పెద్దగా డబ్బు లేదండి. ఆయనకు ఒకప్పుడు చాలా డబ్బు ఉండేది, కానీ చాలా వరకు పోగొట్టుకున్నాడు ఆయన. ఆయన తమ్ముడు మరి హైదరాబాద్లో అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కొంత సంపాదించాడని ఆ కేశినేని చిన్ని. ఆయన ఆ ఎంపీ స్థానంలో కొన్ని ఎమ్మెల్యే సీట్లు వీక్గా ఉంటాయి, వాళ్ళకు కూడా మరి డబ్బులు ఖర్చు పెట్టి గెలిపించడానికి ముందుకొచ్చాడని, అందుకనే అతనికి ఇస్తున్నారని ఇటువంటివి కూడా కొన్ని ప్రచారంలో ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కేశినేని నాని వ్యవహారం తెలుగుదేశం పార్టీలో ఏ రకంగా పరిణమిస్తుంది అనేది మాత్రం మనం చూడాల్సి ఉందండి. నెక్స్ట్ ఇక షర్మిల గారి వ్యవహారం. సో ఎట్టకేలకి కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారు వెళ్ళారు. అఫీషియల్గా లాంఛనంగా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు నిన్న. మల్లికార్జున ఖార్గే గారు అలాగే రాహుల్ గాంధీ గారు వాళ్ళ ప్రజెన్స్లో, వాళ్ళ సమక్షంలో ఆవిడ కాంగ్రెస్ కండువా కప్పించుకున్నారు. ఆ తర్వాత ఆవిడ సోనియా గాంధీని కూడా కలిశారు. ఈ సందర్భంగా 2-3 కామెంట్స్ చేశారండి. అవి ఒకటి ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇంతకుముందు ఎన్నడూ కూడా జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, షర్మిల కానివ్వండి, వీళ్ళెవరూ కూడా, ఈవెన్ వైఎస్ఆర్ కూడా మరి ఇంతకుముందు ఇట్లాంటివి మాట్లాడేవాడు కాదు. అదేమిటంటే మణిపూర్లో ఎక్కువ మంది క్రైస్తవులు ఉంటారు. అక్కడ ఆ మధ్యకాలంలో కొన్ని ఘటనలు జరిగినాయి. దాని మీద మణిపూర్ క్రూర ఘటనలను క్రైస్తవురాలిగా జీర్ణించుకోలేకపోతున్నా, 2000 చర్చీల ధ్వంసం, నిరాశ్రయులుగా 60,000 మంది, నాడే కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించా. అంటే మణిపూర్లో జరిగినప్పుడే ఈ ఘటనలో అక్కడ క్రైస్తవులు ఎక్కువ మంది ఉంటారు. క్రైస్తవుల మీద అక్కడ 2-3 ట్రైబ్స్ ఉన్నాయండి. అందులో ఒకళ్ళు పూర్తిగా క్రైస్తవంలోకి మారిన వాళ్ళు. సో ఆ గొడవల్లో కొంత విధ్వంసం అది జరిగింది, కొంత హింస కూడా జరిగింది. సో అప్పుడే నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్దామనుకున్నాను అని ఇప్పుడు చెప్తోంది షర్మిల గారు. మరి ఎంతవరకు వాస్తవం అనేది ఎవరైనా కూడా అర్థం చేసుకోవచ్చు అది. సో ఈ మాట మాట్లాడడం విశేషమే. ఎందుకంటే ఈ మాట మాట్లాడడం ద్వారా ఆవిడ రెండు పనులు చేస్తుంది. ఒకటి ఏంటంటే నేషనల్ ఇష్యూస్ మీద జనరల్గా మాట్లాడరు మన వాళ్ళు, ఎందుకంటే చాలా కాంప్లికేటెడ్ వ్యవహారం కాబట్టి. ప్లస్ బీజేపీ వెంటనే అటాక్ చేస్తుంది. ఆల్రెడీ సత్యకుమార్ గారు వీళ్ళు కూడా రెస్పాండ్ అయినట్టున్నారు దీనికి, ఈ మణిపూర్ వ్యవహారానికి. ఒకటి. రెండవది, ఇందులో ఏ బాధ్యత ఇస్తారు అనేది రెండో వ్యవహారం కదా. ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఆవిడకి ఇస్తారు అనేది ఇప్పుడు ప్రచారంలో ఉన్న విషయం. అయితే దాని గురించి నిన్నైతే ఎవరు ఏమి చెప్పలేదు. షర్మిల గారు ఏమన్నారు అంటే, అండమాన్లో పనిచేయాలన్నా కూడా పనిచేస్తాను, ఏ బాధ్యతలు అప్పచెప్పుతారన్నది 1-2 రోజుల్లో తెలుస్తుందన్నారు. అది ఆవిడ చెప్పింది. ఏ బాధ్యతలు అనేది తెలియదు. అంటే ఏఐసిసి పదవి ఇచ్చి పనిచేయమంటారా? ఏఐసిసి అంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ, అంటే ఢిల్లీ లెవెల్లో ఒక పదవి ఇచ్చి ఇక్కడ పనిచేయండి అని చెప్తారా, లేదు పీసీసీ అధ్యక్షురాలుగా ఏపీకి ఇస్తారా అనేది తెలియదు. సో దీనికి సంబంధించి 1-2 రోజుల్లో స్పష్టత రావచ్చు అనేది వార్త. ఇక మూడో ఇంపార్టెంట్ పాయింట్ షర్మిల గారికి సంబంధించి నిన్న జరిగినటువంటి వ్యవహారం అండి. దీన్ని నేను ఆ వీడియో చూశాను. ఏమిటి, మన షర్మిల గారు, ఆవిడ భర్త అనిల్ కుమార్ గారు, వీరిద్దరూ కూడా వెళ్ళి నిలబడ్డం ఆ స్టేజ్ మీద. మల్లికార్జున ఖార్గే గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆయన ముందు మరి ఆ కండువా వేసి ఆహ్వానించినట్టుగా వేస్తారు కదా, కాంగ్రెస్ కండువా వేశారు. ఆ వేసినప్పుడు షర్మిల గారికి వేశారు ముందు.
ఆ తర్వాత ఇంకో కండువా తీసుకుని అనిల్ గారికి వేయబోయారు. ఆయన చాలా ఇబ్బంది పడిపోయాడు. ఎందుకంటే అనిల్ కుమార్ గారు ఇప్పటిదాకా బ్యాక్గ్రౌండ్లో ఉన్నాడు, నేపథ్యంలో. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా భారీ ఎత్తున ప్రచారం చేశాడండి ఆయన 2019 ఎన్నికల్లో, 2014 ఎన్నికల్లో కూడా. కానీ బయటికి రాడు కదా, వెనకుంటాడు. ఎందుకంటే ఆయన క్రిస్టియన్ మిషనరీ, అంటే క్రిస్టియన్ మత ప్రచారకర్త. అందులో ఉండి రాజకీయాల్లోకి ఉన్నట్టుగా, రాజకీయ పార్టీలో ఉన్నట్టుగా బయటికి కనిపించకూడదు కదా. ఉన్నా కూడా ఆయన ఖచ్చితంగా పనిచేశాడు. అనేక అనేక మీటింగ్స్లో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయనకి ఎందుకు ఓటు వేయాలి క్రైస్తవులందరూ అనే అంశం గురించి చాలాసార్లు మాట్లాడాడు. గెలిచిన తర్వాత కూడా మాట్లాడాడు. ఆ దేవుడే గెలిపించాడు, జీసస్ క్రైస్టే గెలిపించాడు జగన్మోహన్ రెడ్డిని, ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడాడు. అయినా కూడా బయటికి వచ్చి ఒక పార్టీలో చేరడం ఇబ్బంది కాబట్టి ఆయన చిరునవ్వులు చిందిస్తూ నేను లేను అన్నట్టుగా ఏదో చెప్పాడు. ఖర్గే గారు కూడా ఏదో నవ్వారు. ఆయన కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ తెలియదు. ఇక్కడ అదేనండి పాయింట్. ఆయన వేయించుకోలేదు అనుకోండి చివరికి అనిల్ కుమార్ గారు. కానీ ఒక పార్టీలో షర్మిల గారు లాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి చేరతంటే కాంగ్రెస్ పార్టీలో పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున ఖర్గే గారు కానివ్వండి, లేకపోతే ఆ పార్టీ నాయకుడిగా రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ఆ అంశాలేమి మాట్లాడుకోరా? అనిల్ కుమార్ గారు కూడా ఉంటారని చెప్పారా, ఉండరని చెప్పారా? పార్టీలో వచ్చి ఎవరు చేరతారు అనే విషయం వాళ్ళకి అవగాహన లేదా? ఒక షర్మిల గారే చేరతారు, ఆవిడ భర్త ఆయన క్రిస్టియన్ మిషనరీగా పనిచేస్తున్నారు కాబట్టి ఆయన అధికారికంగా పార్టీలో చేరరు, వెనకుండి పనిచేస్తారు అనే విషయాన్ని స్పష్టంగా వాళ్ళు మాట్లాడుకోరా? అలా మాట్లాడుకోకుండా గందరగోళంగా స్టేజ్ మీదకి ఎవరు వస్తే వాళ్ళకి కండువాలేస్తారా? ఇది దాదాపు అన్ని పార్టీల్లో చూస్తామండి ఈ రకమైన వ్యవహారం. ఎవరు చేరుతున్నారు ఏంటి, ఏ పూర్తిగా వివరాలు తెలుసుకోకుండా అంత హడావుడిగా ఎందుకు చేస్తారు పార్టీల వాళ్ళు అనేది తెలియదు. ఇక్కడ అది ఎంత ఎంబరాసింగ్ సిచ్యువేషను ఆ టైంలో. ఆయన చాలా ఇబ్బంది పడిపోయి అనిల్ కుమార్ గారు ఆయనది చెప్పటము, ఈయనేమో మరి ముందే నాకు చెప్పలేదే అన్నట్టుగా చూసి ఏదో ఒక ఇబ్బందికరమైన నవ్వు నవ్వడము, ఇదంతా జరిగింది స్టేజ్ మీద. చాలామంది అబ్జర్వ్ చేసి ఉంటారు, కానీ నేను అబ్జర్వ్ చేశాను అది. బట్ పార్టీలో చేర్చుకునే ముందు ఇది వ్యవహారం, మొత్తం వ్యవస్థ ఇది. ఇదిగో షర్మిల గారు ఉన్నారు, ఈవిడ ఫలానా వైఎస్ గారి కూతురు, జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, ఈవిడ తల్లి కూడా కొంతకాలం రాజకీయాల్లో ఉన్నది, ఆవిడ కూడా మరి ఎమ్మెల్యేగా కొంతకాలం ఉన్నది, ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నది వైఎస్ఆర్సీపీకి. ఆవిడ తల్లి ఇప్పుడు షర్మిల గారి వెంట ఉన్నదా లేదా అంటే మనకు తెలిసినంత వరకు వెంట ఉన్నది, షర్మిల గారి వెంటే ఉన్నది ఆవిడ. ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవాలా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేటప్పుడు? ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు ఉంటారు, దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి పార్టీకి, ఆ అంశాలు లోతులోకి వెళ్లకుండా చేస్తారా అనేది ఒక విషయం అండి, చాలా ఆశ్చర్యకరంగా ఉండేది. రెండవది, షర్మిల గారు ఇప్పుడు ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో చేరటం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టుగా కొంతవరకు సరే జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి గెలవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంత మంచిది కాదు. కాబట్టి ఆ నేపథ్యంలో షర్మిల గారు వచ్చి ఎంతో కొంత గండి కొడతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకుకి, దానివల్ల వేరే వాళ్ళు ఎవరైనా గెలిచేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అంతవరకు మంచిది అనే అభిప్రాయం ఒకటి ఉండగా, రెండవది యాక్చువల్గా ఇంపాక్ట్ ఏముంటుంది షర్మిల గారు కొత్తగా ఈ పదవి స్వీకరించడం వల్ల పెద్దగా ఏముండదండి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే అసలు ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ వ్యాక్యూమ్ లేదు. ఏముందండి అక్కడ రాజకీయంగా? అక్కడ చోటు లేదు. జస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఈవిడేదో నాయకత్వం బాధ్యతలు వహిస్తే అంత మాత్రం చేత కాంగ్రెస్ పార్టీ ఏదో పెద్ద ఎత్తున అక్కడ ప్రభావం చూపలేదు. కాబట్టి ఇప్పట్లో కనీసం 2024 ఎన్నికల్లో షర్మిల గారు లేక కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పెద్ద ప్రభావం చూపుతారు అనుకోవడానికి లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఇబ్బంది కలిగిస్తారు అంతే, కంట్లో నలుసులాగా ఉంటారు. రెండవది ఇంకో పాయింట్ ఏంటంటే షర్మిల గారి పొలిటికల్ జర్నీ చూడండి, గొప్ప జర్నీ కాదు అది. ఎందుకంటే మీరు రాజకీయాలకు ఎందుకు వచ్చారు? మీ బ్రదర్ కోసం వచ్చారంతే, ప్రజల కోసం రాలా. షర్మిల గారు కానివ్వండి, వాళ్ళ తల్లి గారు కానివ్వండి, విజయమ్మ గారు కానివ్వండి, వాళ్ళ అబ్బాయిని గెలిపించాలని వచ్చారంతే. వచ్చారు, జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం, అన్న వదిలిన బాణం అన్నారు, ప్రచారం చేశారు. ఆ తర్వాత మీకు మీకు ఏదో తగాదాలు వచ్చినాయి, మీకు మీకు ఏదో పదవుల విషయంలోనో ఆస్తుల పంపకంలోనో తగాదాలు వస్తే మీరు వెళ్ళి తెలంగాణలో పార్టీ పెడతారు. అప్పుడే అందరూ ఆశ్చర్యపోయారు, తెలంగాణతో సంబంధం ఏంటి, నాకు తెలంగాణ పుట్టిల్లు అన్నారు, మెట్టినీళ్ళు అన్నారు, అదేమిటో ఎవరికీ అర్థం కాలేదు. నేను తెలంగాణలో పుట్టాను, తెలంగాణలోనే పెరిగాను, తెలంగాణలోనే చదివాను, నేను తెలంగాణ ఆడపడుచుని, నేను తెలంగాణ పౌరురాల్ని, ఇట్లా అప్పట్లో తెలంగాణ రాగం అందుకొని తండ్రి పేరుతో పార్టీ పెట్టి ఏదో చేయాలనుకున్నారు. అక్కడ ఏమీ జరగలేదు, అది వేరే విషయం. కానీ నా మూలంగానే కాంగ్రెస్ పార్టీ గెలుపులో నా పాత్ర కూడా ఉంది అని ఇప్పుడు చెప్తున్నారు అనుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఏమీ అంటే పొలిటికల్గా ఏమీ తోచక ఏం చేయాలో అర్థం కాక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఈ విలీనం విషయంలో ఇంకొక మాట చెప్పాలి. ఈవిడ గతంలో తెలంగాణలో కానివ్వండి, అక్కడ ఆంధ్రాలో కానివ్వండి, ఆంధ్రాలో అంతకుముందు వాళ్ళ అన్న కోసం ప్రచారం చేసినప్పుడు కానివ్వండి, అనేక అనేక ప్రకటనలు చేశారు. తొందరపడి అటువంటి మాటలు మాట్లాడకూడదు, వయసుకు మించిన మాటలు అనడానికి షర్మిల గారు ఒక గొప్ప ఉదాహరణ అండి. ఆవిడ తర్వాత తెలంగాణలో కూడా మాట్లాడారు, కేసీఆర్ గారి గురించి కానివ్వండి, రేవంత్ రెడ్డి గారి గురించి కానివ్వండి, ఆవిడ మాట్లాడిన మాటలు ఆవిడ వయసుకు తగినవి కాదు, పొలిటికల్ ఎక్స్పీరియన్స్ దృష్ట్యా. ఉదాహరణకి రేవంత్ రెడ్డిని రేటంత రెడ్డి అని చెప్పి ఒక మాట అన్నది ఆవిడ, రేటెంత రెడ్డి అని. ఇక కేసీఆర్ని కూడా చాలా మాటలు అందనుకోండి. ఇక ఈవిడ గతంలో ఒకసారి ఏమన్నదంటే, ప్రజారాజ్యం పెట్టి చిరంజీవి హోల్సేల్గా పార్టీని కాంగ్రెస్ పార్టీకి అమ్మేసుకున్నాడు, తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఇట్లానే చేస్తాడు.
గుర్తుందా? పవన్ కళ్యాణ్ గారి అన్న చిరంజీవి గారు ప్రజారాజ్యం అనే ఒక పార్టీ పెట్టాడు. ఆ తర్వాత ఏం చేశారు? ఏ కాంగ్రెస్ పార్టీకైతే వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడో అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా దాన్ని అమ్మేసుకున్నాడు.
ఈ మాట ఆవిడ పబ్లిక్ మీటింగ్లో ఉందండి. ఇప్పుడు ఆవిడ అదే పని చేస్తుంది కదా. ఇప్పుడు ఆవిడ కూడా అనొచ్చు కదా, హోల్సేల్గా మీరు మీ పార్టీని కాంగ్రెస్ పార్టీకి అమ్మేసుకుంటున్నారని. కాబట్టి తొందరపడి అట్లా మాట్లాడితే తర్వాత నాలుక కరుచుకోవాల్సి వస్తుంది అంటానికి షర్మిల పొలిటికల్ జర్నీ ఒక పెద్ద ఎగ్జాంపుల్ అండి. ఇక వైసీపీ వాళ్ళ రియాక్షన్ రెస్పాన్స్ చాలా గమ్మత్తుగా ఉంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావడం వల్ల. వై షర్మిల మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, తిట్టాలా, తిడితే ఎంతవరకు తిట్టాలి, ఇట్లాంటివన్నీ నడుస్తున్నాయి. కాబట్టి కొన్నిసార్లు ఏమో ఉదాహరణకి సోషల్ మీడియాలో అక్కడ చూశాను నేను, బెంగళూరు వైసీపీ వైఎస్ఆర్సీపీ ఫోరం అట వీళ్ళు, కాసేపట్లో తాడేపల్లికి వైఎస్ షర్మిల, సోదరుడు సీఎం జగన్ కలవనున్న షర్మిల అని చెప్పి మరి హార్ట్ సింబల్ పెట్టారు చాలా ఇష్టపూర్వకంగా. ఆ వెంటనే ఈవిడ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పింది కదా, మళ్ళీ చెప్పగానే కాంగ్రెస్లో చేరిన చంద్రబాబు శిష్యురాలు మెరుసుపల్లి షర్మిల. మెరుసుపల్లి అంటే అనిల్ కుమార్ గారి ఇంటి పేరండి, వాస్తవ ఇంటి పేరు అది, మురుసుపల్లి అనుకుంటా యాక్చువల్గా. సో ఆ మురుసుపల్లి షర్మిల అని చెప్పి పెట్టారు. సో ఈ విధంగా షర్మిల గారిని ముందు ముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోల్ చేస్తారు, ఎంతవరకు చేస్తారు, ఎంత దూరం వెళ్తారు అని చూడాలి. కానీ వీళ్ళ ఫోకస్ చూడండి, చంద్రబాబు శిష్యురాలట. ఏ రకంగా చంద్రబాబు శిష్యురాలండి? మీరు మీరు కొట్టుకొని, మీరు పార్టీలు పెట్టుకొని చంద్రబాబు నాయుడునో పవన్ కళ్యాణ్నో మరొకళ్ళనో బ్లేమ్ చేయటం ఏంటి? అదొక మీనింగ్లెస్ అన్నమాట. ఇక నెక్స్ట్ స్టోరీ అండి, ఇది కూడా అన్ని పేపర్లో వచ్చింది. ఓటమి భయంతోనే వైకాపా కులాస్త్రం అని ఈనాడులో వచ్చింది. అలాగే ఆంధ్రజ్యోతిలో జనసేన పైకి జగన్ కాపు అస్త్రం అని చెప్పి. ఏమిటి విషయం ఏంటంటే, దీని మీద పవన్ కళ్యాణ్ లెటర్ రాశాడండి నిన్న అధికారికంగా. ఏమనంటే, వైసీపీకి ఓటమి కళ్ళెదుట కనిపిస్తోంది, అందుకే కొందరు కాపు పెద్దలు రెచ్చగొడుతోంది. విషయం ఏంటంటే, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాడో ఈ కాంబినేషన్లో ఈ కాపు ఓట్లన్నీ కూడా ఈ అలయన్స్కే వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఆ విషయం వైకాపాకి తెలుసు. అందువల్ల దీన్ని డైల్యూట్ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నారండి, అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ని అతని ప్రభావాన్ని తగ్గించడానికి అతని పర్సనాలిటీ మీద, అతని ఇమేజ్ మీద జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా అటాక్ చేస్తున్నాడు. ఆ పార్టీలో కూడా అదే పనిగా రాస్తారు. ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే, అసలు కాపులకి ఈయన ప్రతినిధి కాదు అని చెప్పి మరొక నేరేటివ్ ఒకటి మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఈ ముద్రగడ పద్మనాభం, ఇక అంబటి రాంబాబు లాంటి వాడు ఎట్లాగో ఉంటారనుకోండి, బయట ఉండేటువంటి వాళ్ళు అనమాట, వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళ చేత ఏదో మాట్లాడించాలి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా, ఇట్లాంటి ప్రయత్నాలు బాగా చేస్తున్నారు.
ఇందులో భాగంగానే లేటెస్ట్గా ఒక సమాచారం వచ్చిందండి. అదేమిటంటే వైసీపీ తెరపైకి వివి వినాయక్, డైరెక్టర్ వివి వినాయక్ కాకినాడ లేదా ఏలూరు ఎంపీగా బరిలోకి. ఇది ఆంధ్రప్రభలో వచ్చిందండి ఈ వార్త. పవన్కు జగన్ స్ట్రాంగ్ కౌంటర్, ఉత్తరాంధ్ర ఉమ్మడి ఉభయ గోదావరిపై ఫోకస్. ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ రాజకీయ అరంగేట్రం చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముహూర్తం సిద్ధం చేసుకున్నట్లు తెలియవచ్చింది. ఇందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రముఖ నేతలు గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో వినాయక్తో మంతనాలు జరుపుతున్నట్టు సమాచారం. వివి వినాయక్ ఎంట్రీతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు తెలియవచ్చింది. ఉత్తరాంధ్రతో పాటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు వర్గం ఓట్లు చీలే అవకాశాలు ఉన్నాయనే సంకేతాలు అన్ని పార్టీలకు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో పవన్కు ధీటుగా సినీ గ్లామర్లు గుప్పించగల సమర్థుడైన కాపు వర్గానికి చెందిన వివి వినాయక్ను రంగంలోకి దించాలని వైసీపీ అధిష్టానం నిర్ణయించింది. అతి త్వరలోనే ఆయన పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్లు వినికిడి. కాకినాడ లేదా ఏలూరు లోక్సభ స్థానం నుంచి ఆయన్ను బరిలో నిలిపే యోచనలో ఉన్నట్టు చెబుతున్నారు. సో ఇది విషయం. అంటే ఈ విధంగా రకరకాలుగా ప్రయత్నిస్తున్నారండి, ఒక రకంగా కాదు. ఇంకా వంగవీటి రాధాని అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం జరుగుతున్నాయి మరొక వైపు నుంచి. అటువైపు నుంచి ముద్రగడను కూడా వదిలేరు, ఇటువైపు వంగవీటి రంగాన్ని కూడా అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం జరుగుతోంది. కానీ అతను ఇంకా పూర్తిగా లోబడినట్టుగా లేడండి. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళు కొన్ని వంగవీటి రాధాని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఒక పోస్టర్ చూశాను సోషల్ మీడియాలో, వంగవీటి రాధా ఆలోచించాల్సిన సమయం ఇదే, మీ తండ్రి రంగా గారు కాపుల ఆరాధ్య దైవం, మీ తండ్రి రంగా గారిని చంద్రబాబు దగ్గరుండి చంపించాడు. పచ్చి అబద్ధాలు చెప్పేస్తారండి, ఏమాత్రం ఇబ్బంది లేదు. రంగా నెత్తుటి మరకల ఎవరైతే చంపారని ఆరోపణలు ఉన్నాయో, ఎవరి మీద అయితే కేసు ఉందో ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి ఇప్పుడు వైసీపీలో ఉన్నాడు, దేవినేని అవినాష్, అందరికీ తెలుసు. రంగా నెత్తుటి మరకల మీద విజయవాడ గడ్డ మీద టీడీపీ రాజకీయంగా ఎదిగింది అని ఈ విధంగా రాసుకుంటా, మీ తండ్రిని చంపిన పార్టీలో మీరు ఉంటే కాపు జాతి హర్షిస్తుందా, రాధాగారు మేల్కోండి, ఇదన్నమాట. ఈ విధంగా రాధా మీద ఏదో ప్రెషర్ తీసుకొద్దామని ఒక ప్రయత్నం అటువైపు నుంచి కొడాలి నాని కూడా ప్రయోగించారట. సో ఈ విధంగా రకరకాలుగా ఈ కాపు ఓట్లను చీల్చాలి అనేది ప్రయత్నం అండి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రయత్నం చేసినా కూడా మామూలుగా చేయడు కదా, పెద్ద ఎత్తున చేస్తాడు. దీనిని జనసేన పార్టీ కానివ్వండి లేక పవన్ కళ్యాణ్ కానివ్వండి వాళ్ళు గ్రహించారు, అంతవరకు మెచ్చుకోవాలి. ఇది జరుగుతోంది, పెద్ద ఎత్తున వ్యూహాలు పన్నుతున్నారు వీళ్ళు, దీన్ని మనం ఎదుర్కోవాలని. అందుకని పవన్ కళ్యాణ్ స్వయంగా ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాడు నిన్న.
ఇందులో ఏంటంటే, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తప్పదని వైసీపీకి స్పష్టంగా తెలుస్తోందని, అందుకే కాపు పెద్దలను తనపైకి రెచ్చగొడుతోందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ లెటర్లో ఆయన రాసిందనమాట. కాపు సామాజిక వర్గంలో అత్యధిక శాతం జనసేనకు అండగా ఉండటాన్ని వైసీపీ జీర్ణించుకోలేకపోతోందని విమర్శించారు. అందుకే కులపరమైన అస్త్రాన్ని ప్రయోగిస్తోందని, అందులో భాగంగానే కాపు పెద్దలను రెచ్చగొట్టి పార్టీని బలహీనపరిచే దుష్ట ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. గురువారం ఆయన ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. సో అందరూ ఒక తాటి మీదకి రావాలి కాబట్టి మేము ఇలా వచ్చాము, మేము ఈ విధంగా పొత్తు పెట్టుకున్నాము అని చెప్పి చాలా పెద్ద లెటర్ రాశాడండి. జగన్ కాపు పెద్దలు ప్రశ్నించాలి అని కూడా అన్నాడు. కాపు రిజర్వేషన్ పోరాటాన్ని హింసాత్మకంగా మార్చిన మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ ఆ తర్వాత ఎటు మళ్ళిందో కాపు సామాజిక వర్గం గ్రహించింది. ఇదంతా ముద్రగడ వీళ్ళ గురించి అన్నమాట. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదని, కాపులకు బలమైన జిల్లాని అందరూ భావించే తూర్పుగోదావరిలోని జగ్గంపేటలో ప్రకటించిన జగన్ రెడ్డిని కాపు పెద్దలు ప్రశ్నించాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో కాపులకు ఇచ్చిన కోటాను తెలుగుదేశం పార్టీ ఇచ్చిందండి. ఈ కోటా దాన్ని తొలగించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కోటాను తొలగించిన వ్యక్తిని ప్రశ్నించాలి. కాపులను కాపు నాయకులతో తిట్టిస్తూ తూలనాడిస్తున్న వ్యక్తిని కాకుండా నన్ను దూషించడం వల్ల ఎవరికి ప్రయోజనమో గ్రహించాలి. కుట్రలు కుతంత్రాలతో అల్లిన వైసీపీ వలలో చిక్కుకోవద్దని నేను గౌరవించే కాపు పెద్దలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వైసీపీ ప్రాయోజిత అంటే స్పాన్సర్డ్ అన్నమాట విషపూరిత ప్రచారాలను, తప్పుడు అభిప్రాయాలతో కూడిన విశ్లేషణలు, వార్తలను విశ్వసించవద్దని చాలామంది కాపు విశ్లేషకుల్ని, వ్యాఖ్యాతలను కూడా దించుతారండి రంగంలోకి. ఆల్రెడీ ఉన్నారు, ఇంకా దించుతారు ముందు ముందు. సో విశ్లేషణలు, వార్తలను విశ్వసించవద్దని కాపు సామాజిక వర్గంతో పాటు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నానని చాలా పెద్ద లేఖ, 2 పేజీల లేఖ రాశారండి. సో వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తారు. పవన్ కళ్యాణ్ ఎంత మేరకి వాళ్ళు చేసేటువంటి ప్రచారాన్ని ఎదుర్కోగలడు అనే దాని మీదనే ఆయన విజయావకాశాలు ఆధారపడి ఉంటాయండి. ఇవండి ఇవాళ ముఖ్య వార్తలు, వాటి విశ్లేషణలు.